నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam YouTube ఛానల్. అయితే మనం ఈరోజు వచ్చేసి నిడదవెల్లి విలేజ్, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు చిలివేరి యాదయ్య గారు దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి పూల తోట సాగు చేస్తున్నారు. అంటే ఆ పూల తోటలో మనకు రకాలు వచ్చేసి చామంతి అనేటువంటి రకాన్ని దీంట్లో రెండు రెండు కలర్లుగా ఉన్నాయి.
చామంతి.
మరి ఈ చామంతి అనేది ఎందుకు ఎంచుకోవడం జరిగింది, ఎంత విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది, గతంలో ఎలాంటి సీడు వేసుకోవడం జరిగింది, ఈ సంవత్సరం ఎట్లా సీడు వేసుకున్నారు, ఈ వీటికి ఇచ్చేటువంటి ఎరువులు కావచ్చు, తర్వాత నీటి యాజమాన్యం కావచ్చు. మరి ఈ యొక్క చామంతిని మనం పండించాలంటే ఒక ఎకరాలో ఎంత ఖర్చు అవుతుంది, పండించినటువంటి చామంతిని ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు, ప్రస్తుతం మనకు ఈ చామంతి వచ్చేసి ఏ రేట్లో ఉంది మార్కెట్లో అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఒకసారి మీ పేరు చెప్పండి, మీ ఊరు పేరు.
నమస్తే నమస్తే. చిలివేరు యాదయ్య, నిడదవెల్లి, కేశంపేట మండలం.
ఓకే సరే, అయితే మీరు ఈ ఓన్లీ ఈ పూలే సాగు చేస్తుంటారా, ఇంకా ఏమేమి చేస్తుంటారు మీరు?
పూలు ఈసారి నిరుడు పెట్టినా ఇంత లాభం కలిగింది మాకు. మళ్ళీ ఈసారి చామంతి మళ్ళీ పెడదామని పెట్టినా.
ఓకే, అంటే మీరు పోయిన సంవత్సరం చామంతి పండించారు.
పండించినాం.
ఓకే, అంటే ఎన్ని రకాల చామంతి పండించారు పోయినసారి?
చందమామ చామంతి ఎర్రది, ఎల్లో, పచ్చది రెండు.
ఎల్లో ఎల్లో ఒకటి పండించారు, ఇంకోటి
ఇది సాయి పచ్చ చామంతి.
అంటే రెండు రకాల చామంతి పండించారు.
రెండు రకాల రెండు రకాల చామంతి.
సరే, మనం ఒకవేళ ఈ చామంతి సాగు చేసుకోవాలంటే ఫస్ట్ మీ మీ భూమి ఎలాంటిది? ఇది ఎర్ర నేల.
భూమి ఎర్ర ఎర్ర నాల.
అంటే మనం ఈ పంట పండించుకోవాలంటే ఏ నేలనైనా వస్తుందా మనకి?
ఎర్ర నాలనే వస్తుంది, నల్ల నాల రాదు, నల్ల నల్ల భూమిలో రాదు.
రాదు. ఎర్ర నేల అయితే అనుకూలంగా ఉంటుంది.
వస్తుంది.
సరే, ఈ ఎర్ర నేలలో మీరు వేసుకున్నారు కదా, ఎంత భూమి ఉంటుంది ఇది?
ఎకరా.
ఎకరా. ఓకే, ఈ ఎకరాకు కావలసినటువంటి మనం ముందు నాటుకునే ముందు, అంటే ఈ ఇవి గింజలు అట్లాంటివి తీసుకురాకముందు ఈ నేలలో మీరు దున్నుకోవడం కావచ్చు, ఎరువులు వేయడం కావచ్చు, ఎన్నిసార్లు చేసారు?
ఫస్ట్ దున్నాలి. దున్ని అది చేసి కోడేరు, అది పొట్టేరు ఉంటుంది, అది తెచ్చి పారములో తెచ్చి కొట్టే పొట్టేరు తెచ్చి మొత్తం చల్లాలి. చల్లి మళ్ళీ అంతా దున్నాలి. దున్ని మళ్ళీ అది చేసి ఇంకా మొత్తం డిప్పు వరవాలి. డిప్పు వరిసి ఇంకా మొక్కలు ఇక్కడ ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ నాటాలి. నాటి
అంటే మీకు ఈ కోడేరు ఎంత వేసారు దీంట్లో?
కోడి ఐదు టిప్పులు వేసిన.
ఐదు ట్రిప్పులు. అంటే ఐదు ట్రిప్పులు ఒక్కో ట్రిప్పుకి ఎంత ఖర్చు అవుతుంది?
టిప్పుకు రెండు వేలున్నర,
రెండు వేలన్నర. అంటే మనకు దాదాపు ఒక పన్నెండు వేల ఐదు వందల వరకు మీరు కోడేరు ఖర్చు పెట్టుంటారు.
పన్నెండు వేల ఐదు వందలు కోడేరు వేసినాం.
సరే, అయితే ఈ డ్రిప్ అనేది మీకున్నటువంటి డ్రిప్పా లేకపోతే సపరేట్గా ఈ సంవత్సరం వేసుకున్నారా?
ఈ సంవత్సరం కొనుక్కొచ్చిన కొత్తగా.
అంటే ఎంత అయి ఉంటుంది ఈ డ్రిప్కు?
డిప్పుకు పద్దెనిమిది వేలు అయింది.
పద్దెనిమిది వేలు డ్రిప్కైనాయి.
పద్దెనిమిది వేలు.
సరే, అయితే మీరు దున్నుకొని ఎరువులు వేసుకొని ఈ డ్రిప్ పడుచుకున్నారు. అంటే ఈ డ్రిప్ పడిచిన తర్వాత ఈ ఏవైతే మనకి చామంతి మొక్కలు దొరుకుతాయా లేకపోతే మనం నారుకు పోసుకోవాల్సి ఉంటుందా?
వాళ్ళు మొక్కలు నారు కట్టెలు కోస్తారు, చెట్లు కోసి అందులో నాటుతారు. అందులో అది నాటితే మనం తీసుకొచ్చుకొని మన మొక్కలు అందులో ఏరు వచ్చినాక తెచ్చుకొని పెట్టుకోవాలి.
అంటే నర్సరీలో పెంచుతారు.
నర్సాలరా నర్సాలరా
ఓకే, అంటే మనం విత్తనాలు ఇవ్వాలా లేకపోతే వాళ్ళే పెంచిస్తారా?
విత్తనాలు అయితే ఇక్కడ లేవు సార్ మా దిక్కు. ఇదే మొక్కలే కట్ చేస్తారు, అందులో పెంచుతారు. నర్సాలరా నర్సాలకి వెళ్ళి తెచ్చుకొని మేము పెట్టుకుంటాం.
ఓకే, అయితే నర్సరీలో నర్సరీ మొక్క మనకి ఇవ్వడానికి ఒక మొక్కకు ఎంత తీసుకుంటారు?
రెండు రూ రెండు రూపాయలు లెక్క తీసుకుంటాం మొక్కకు.
రెండు రూపాయల మొక్క. అయితే ఆ నర్సరీ నుంచి మన దగ్గరకు వస్తుంది కదా, ఆ మొక్క ఎన్ని రోజులు అది మొక్క ఉంటుంది? అది
అది ఇరవై ఐదు రోజుల మొక్క ఉంటుంది.
ఇరవై ఐదు రోజుల మొక్క ఉంటుంది. సరే, మీకు ఈ ఎకరాలో <clears throat> వేసుకున్నప్పుడు ఎన్ని మొక్కలు మీరు తెచ్చుకున్నారు?
ఎకరానికి నలభై వేలు పడుతుంది.
నలభై వేల మొక్కలు పట్టినాయి.
నలభై వేల మొక్కలు తెచ్చింది.
అంటే మనకు ఒక్క మొక్కకు రెండు వేలు, రెండు రూపాయలు, అంటే నలభై వేల మొక్కలు ఖచ్చితంగా పడతాయి.
రెండు రూపాయలు. నలభై వేల మొక్క పెట్టింది.
నలభై వేలు అంటే దాదాపు ఎనభై వేలు మొక్కలకు ఎనభై వేలు ఖర్చు.
ఎనభై వేలు.
సరే, అయితే ఈ డ్రిప్ అనేసరికి మనకు <clears throat> ఎంత దూరం హోల్స్ ఉన్న డ్రిప్స్ ఇవి?
Feet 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 Coat feet coat
feet. అయితే ఈ ఫీటుకు ఒక మొక్కను మీరు ఏ సైడ్లో నాటుకుంటారు? అంటే రెండు సైడ్లో నాటుతారా?
అక్కడ సైడ్ అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ నాటితేనేమో ఇరవై వేలు పడుతుంది, అక్కడ ఇక్కడ పెడితే నలభై వేలు పడుతుంది.
ఆహా, అంటే మనం ఎట్లా నాటుకుంటే బాగుంటుంది?
రెండు సైడ్లు నాటితే పువ్వులు బాగా వెళ్తాయి మనకు.
ఓకే.
ఒక సైడ్ నాటితే పువ్వులు బాగా వెళ్ళాయి. అట్లా
అంటే మొక్కకు మొక్కకు మధ్యలో ఫీట్ దూరం వస్తుంది.
పీటు దూరం
సరే, అయితే ఈ సాలు సాలు ఉంది కదా, ఈ మనకు ఈ డ్రిప్పుకి ఈ డ్రిప్పుకి మధ్యలో ఇది ఎంత దూరం ఉంటుంది?
నాలుగు పీట్లు పెట్టినా.
నాలుగు ఫీట్లు. అంటే ఇంత పెట్టుకుంటారా ఇంకా కొంచెం ఎక్కువ పెడతారా?
నాలుగు పీట్లు పెడితే ఏమంటే మనం మంచి పోనీకే బుట్టలు పెట్టి తెంపనీకే మనకు బాగుంటుంది. దగ్గర పెడితే మనకు బుట్టలు పెట్టరాదు, తెంపనీకే రాదు, ఇట్లా అల్లుకపోతాయి.
ఆహా, అంటే నాలుగు ఫీట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి.
నాలుగు పీట్లు ఖచ్చితంగా.
సరే, అయితే ఇప్పుడు ఈ మీరు ఎంచుకున్నటువంటి చందమామ చామంతి ఏదైతే ఉందో ఇది మనకు నాటుకున్న తర్వాత ఈ ట్రిప్ ద్వారా మీకు ఇంకేమన్నా వీటికి మనం న్యూట్రిషన్గా ఏమన్నా అందిస్తారా?
దానికి ట్రిపుల్ నైన్ ఎక్కిస్తాం, twenty twenty eight డబ్బా అది ఇంకేరేది
Triple nineteen twenty eight. సరే, ఈ triple nineteen twenty eight twenty eight ఇవైతే
ఇప్పుడు twenty eight ఎక్కిస్తాం. ఇంకేంది అడుగు పిండి వేస్తాం, డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు అవి వేస్తాం.
అంటే ఓకే, ఎన్ని రోజులకు అందిస్తారు? ఒక్కొక్క
ఎన్ని పదిహేను రోజుల తర్వాత వేస్తాం ఏదైనా. పదిహేను పదిహేను రోజుల నాడు స్టార్ట్ చేయాలి.
నాటిన పదిహేను రోజుల నుంచి స్టార్ట్.
ఇంకా ఇరవై ఆరు రోజులు చేసినాక మనకు పూలు మొగ్గలకు వస్తాయి. మొగ్గలకు వచ్చినాక ఇంకా సరి డిప్పులకి ఎక్కిస్తున్నాం.
ఓకే, అయితే మనకు ఈ పూలు అనేసరికి ఎక్కువగా మనకు ఈ కీటకాలు కానీ చీడపీడ కానీ ఏమైనా ఆశిస్తాయా?
మందులు కొట్టాలి, పై మందు కొడతాం, పై మందులు
ఓకే, ఎలాంటి మందులు యూజ్ చేస్తారు?
పై మందులు ఇంకా వాళ్ళు ఇస్తారుగా, చెంచా వాళ్ళు ఇస్తారు మాకు, అలా చేస్తాం.
అంటే మీరు ఫర్టిలైజర్ షాప్లో తీసుకొస్తారు.
అందులో తీసుకొస్తాము. అలా చెప్తే మాకు ఇస్తారు.
ఓకే.
ఇట్లా చేను ముడత పడ్డది, మబ్బుగా ఉన్నది, మా కాడ మంచిగా వస్తలేదంటే వాళ్ళు ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్.
ఇస్తే అలా తెచ్చి మేము కొడతాం, నీట్గా అవుతుంది.
సార్ ఓకే. అంటే మనకు మందు కొట్టుకున్న తర్వాత ఎన్ని రోజులు పడుతుంది మనకు అది మంచి పోవడానికి?
ఇది ఇది చేను మంచిగా కానీ ఎనిమిది రోజుల్లో మనకు తిరగబడుతుంది మంచిగా.
ఆ, ఎనిమిది రోజులు మనకు తెలిసిపోతుంది.
ఎనిమిది తెలిసిపోతుంది. ఎనిమిది రోజుల్లో మనకు తిరగబడుతుంది, మంచిగా ఉంటుంది.
ఓకే. ఉమ్. సరే సరే. అయితే ఇప్పుడు ఈ మనకు మొగ్గలు స్టార్ట్ అవుతామని చెప్పారు కదా, ఆ, మొగ్గలు స్టార్ట్ అయ్యి మనం తెంపుకునేసరికి ఎన్ని రోజులు పడుతుంది?
రెండు నెలలు రెండు నెలలు అంటే అరవై రోజుల కల్లా మనం చిన్నగా సురువు చేసుకోవాలి.
ఉమ్.
గాడోటి పూలు వస్తుంటాయి, అప్పుడు మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఓకే. సరే, ఇప్పుడు మనకు ఒక అరవై రోజుల తర్వాత మనకు కోత స్టార్ట్ అయింది. అయితే మీరేసి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది ఇక మూడు నెలలు కావచ్చు సార్. ఇంకా మూడు తొంభై రోజులు కావచ్చు.
తొంభై తొంభై రోజులు అవుతుంది. ఉమ్.
తొంభై రోజులు అయింది.
సరే, ఈ మీరు ఇంత ముందుకు ఏం చెప్పారంటే గతంలో కూడా మేము వేసినామన్నారు. అంటే సేమ్ ఇదే చందమామ రకం ఎంచుకున్నారా? అప్పుడు ఎలాంటి రకం ఉండే?
మేము సందమామని వేసిన అప్పుడు కూడా సేమ్ ఇదే వేసిన, సందమామని వేసిన.
సేమ్ ఇదే. ఓకే. అంటే మీ గత సంవత్సరంలో దిగుబడిలో ఎట్లా ఉన్నది? అంటే మంచి దిగుబడి వచ్చిందా అప్పుడు?
మేము ఇంకా పత్తులు ఈ మక్కలు అవి వేసినాము.
ఉమ్.
అందులో మాకు చాలా ఖర్చులు వచ్చినాయి.
ఉమ్.
ఇంకా ఇవి చామంతిలా వేసిన కాడికైనా మాకు మంచిగా బెనిఫిట్ ఉన్నది.
ఉమ్. ఉమ్. ఏది మన పోయిన సంవత్సరం చూసుకుంటే?
పోయిన సంవత్సరం చూసుకుంటే మాకు మంచిగా బెనిఫిట్ ఉన్నది. ఒకవేళ రేట్ లేకపోతే లాస్ అవుతుంది, రేటు ఉంటే మనకు మంచిగా బెనిఫిట్ ఉన్నది.
ఉమ్. అవును.
పై
అయితే ఓకే సార్, ఇప్పుడు ఈ ఈ సంవత్సరం వేసుకున్నటువంటి ఈ చామంతి మీరు కటింగ్ అనేది స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది
కటింగ్ ఇప్పుడు ఇంకా ఇప్పుడు నలభై రోజులు అవుతుంది, నలభై ఇరవై రోజులు అవుతుంది అంతే.
మీరు తెంపబట్టి?
మేము పాటు ఇరవై రోజులు అవుతుంది.
ఓకే. అయితే ఈ కోత అనేది ఎన్ని రోజులకు ఒకసారి తెంపొచ్చు మనం?
ఎనిమిది రోజులకు ఒకసారి తెంపుతాం.
ఎనిమిది రోజులకు కంపల్సరీ తెంపాల్సిందే.
ఎనిమిది రోజులకు ఒకసారి.
సరే, అయితే ఈ ఎనిమిది రోజులకు ఒకసారి మీరు తెంపుతున్నప్పుడు మీకున్నటువంటి ఈ ఎకరాలో ఎన్ని కేజీల పూలు వెళ్తాయి?
మొన్న ఒక కోత తెంపిన ఎనిమిది క్వింటాలు వెళ్ళినాయి.
ఉమ్. ఎనిమిది క్వింటాలు అంటే ఆ. అంటే మీరు ఇప్పటివరకు ఎన్ని కోతలు తీసిర్రు?
మూడు కోతలు తీసిన ఇప్పుడు.
మూడు కోతలు. అంటే ఇంకా ఈ ఇ- ఇట్లనే ఉంటుందా, ఇంకా మనకు పెరుగుతూ ఉంటుందా?
ఇప్పుడు ఇంకా ఇంకా పెరుగుతూ తగ్గుతుంటుంది. ఇది ఇంకా తెంపిన కొద్దిగా తగ్గుతుంటుంది.
మ్మ్హ. అచ్చా.
మనకు మొగ్గలు వస్తుంటాయి కదా, ఇంకా తెంపిన కొద్దిగా తగ్గుతుంటుంది.
ఉమ్. ఓకే.
ఫస్ట్ తక్కువ అవుతుంది, నడిమిసిరి మూడోసారి ఇంకా తగ్గుతుంటుంది.
ఉమ్.
ఇంకా
సరే, అయితే ఈ పంట మనకు మంచిగా కాపాడుకుంటే ఎన్ని రోజులు వస్తుండొచ్చు ఇంకా?
మనకు మంచిగా కాపాడుకునే రెండు నెలల దినం వస్తుంది.
ఉమ్. అంటే ఇంకొక అరవై రోజులు కాస్తుంది మనకు.
అరవై రోజులు వస్తుంది.
సరే.
పెట్టినాక పువ్వులు మొక్క అయినాక రెండు నెలల దినం మనం మంచిగా మెయింటైన్ చేసుకుంటే.
ఉమ్. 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 సరే, అయితే ఇప్పుడు ఈ మీరు రీసెంట్గా మార్కెట్కి వెళ్తున్నారు, ఆ, మీరు ఇవన్నీ తెంపుకొని మార్కెట్ తీసుకెళ్ళడం అనేది ఎట్లా స్టార్ట్ చేస్తారు? అంటే ఇవి మనం పువ్వులు కదా, మరి ఏ టైంలో వచ్చి మీరు వీటిని తెంప- తెంపడం జరుగుతుంది?
మేము పొద్దుగాల ఇప్పుడు పది గంటలకు వస్తారు.
ఉమ్.
కూలోళ్ళు.
ఉమ్.
పదింటికి వచ్చి నా ఐదింటి దాకా తెంపుతారు.
ఉమ్.
తెంపి మేము ఆ బుట్టాలు నింపుతాం, ఆడ బాక్సులు బాక్సులు నింపుతాం, నీళ్ళు వేసుకుని నింపుతాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
పన్నెండు గంటలకు గుడి మల్కాపురం వెళ్తాం ఇడికెళ్ళి.
ఓకే. ఇప్పుడు మనకు నైటు.
నైట్ పన్నెండు గంటలకు వెళ్తాం ఇడికెళ్ళి.
ఆహా! ఆ!
రెండు గంటలకు గుడి మల్కాపురం పోతాం.
ఉమ్.
పోతాం, ఆడ కిలో లెక్క అమ్ముకుంటాం. షేట్లు ఉంటారు, కిలో లెక్క అమ్మిస్తారు వాళ్ళు, కమిషన్ వాళ్ళకి ఇస్తాము.
ఉమ్. ఓకే. కమిషన్ మీద అమ్ముతారు. అయితే ఈ మీరు ఒక బాక్స్ నింపుతామన్నారు కదా, ఆ ఒక బాక్స్లో ఎన్ని కేజీలు వస్తాయి?
నేనైతే అందరూ పది పన్నెండు నింపి, నేను పద్దెనిమిది పదిహేను పదహారు నింపిన.
ఉమ్, ఒక బాక్స్లో.
మాకు
సరే, ఒక బాక్సు లెక్కన అమ్ముతారా, కేజీ లెక్కనేనాక?
కేజీ లెక్క నూరు, నూట ఇరవై, నూట యాభై, రెండు వందల యాభై, మూడు వందలు కూడా పోతుంది.
కేజీ. ఉమ్. ఉమ్.
ధర బట్టి ఆడ మన మన మాలు బట్టి పోతుంది ఆడ.
అచ్చా. అయితే మీరు ఈ మధ్యన పోయారు కదా రెండు మూడు సార్లు, ఎట్లా ఉంది ఫస్ట్ రేటు?
ఫస్ట్ డెబ్బై డెబ్బై అమ్మినాం, అరవై అమ్మినాం, మళ్ళీ ఒకసారి పోతే నూట ఇరవై అమ్మినాం, మళ్ళీ తెల్లారి నూట ముప్పై అమ్మినాం, మళ్ళీ తెల్లారి నిన్న పోయినా ఎనభై అమ్మినా అట్లా.
ఉమ్. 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 ఉమ్మ్. ఓకే. సరే, అయితే ఇప్పుడు మొత్తానికి ఈ సంవత్సరానికి పెట్టుబడి ఆ, బాగానే అయినట్టుంది. ఆ,
పెట్టుబడి నేను ఇంత ఇప్పుడు లక్షన్నర పెట్టినా దీనికి.
ఉమ్.
నాకు ఇక్కడ ఒక రెండోసారి తెంపిన అరవై వేల రూపాయలు వచ్చినవి.
ఉమ్. ఉమ్.
ఇంకా రెండు లక్షలు వస్తాయి రేటు ఉంటే.
ఉమ్. ఓకే.
దీంట్లో ఏంది అలాంటిది ఏది మనకు బాధ లేదు.
ఉమ్.
పత్తి పెట్టినాం లాస్ అయినాము, మామిడి తోట ఉన్నది నాకు, అందులో కూడా లాస్ అయినాం, మంకరకు మక్కలు వేసినాం, మొత్తం పురుగు తిని ఖరాబ్ అయినాం.
ఉమ్. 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 ఉమ్.
అందుకొరకు ఈ చామంతిలో మంచిగా ఉన్నది,
ఓకే. ఈ పంట వేసుకోవడం అయితే బాగుంది.
బాగుంది.
సరే, అయితే నాకు మా మెయిన్గా ఒకసారి కలుపు చెప్పండి. ఈ కలుపు నివారణ అనేది ఎట్లా చేసుకుంటారు? మనకి నాలుగు ఫీట్లు ఉంది కదా, ఆ, ఎట్లా కొడతారు మళ్ళీ మధ్యలో?
కలుపు మనం నాలుగు ఫీట్లు ఉంటే మేము ఎడ్లతోటి గుంటక కొడతాం, రెండు మలకలు మళ్తాం ఇలా, మళ్ళీ మళ్ళీ ఇంకా శాలపొడి కల్పిస్తాం.
ఉమ్. ఉమ్.
అట్లా
ఓకే. సాలపండు కల్పిస్తారు, మధ్యలో గుంటుకో కొడతారు.
మధ్యలో గుంటక కొడతాం జర్ర పెద్దగా అయినాక.
ఓ, ఉమ్.
పెద్దగా అయినాక మళ్ళీ మల్చింగ్ పారలు తీసుకొని ఇట్లా భోజనం నొక్కుంటాం.
ఉమ్. అచ్చా, ఈ భోజలు మనకు భోజ కనిపించాలి కాబట్టి భోజలు.
భోజనం నొక్కుంటాం, చెట్లు కింద పడి పువ్వులు ఖరాబ్ కాకుండా నొక్కుంటాం అట్లా.
అవును. సరే, అయితే ఈ డ్రిప్ ద్వారా నీళ్ళు ఇస్తారు కదా, ఆ, మరి కంటిన్యూగా నీళ్ళు ఇస్తారా? ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మళ్ళా?
మనం చూసేసుకోవాలి, అది చేను ముఖం ఆడు పడుతుందా తేలిక వినుండదా అని చూసేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఊటగా నీళ్ళు పెడితే కూడా చనిపోతుంది ఇది.
ఉమ్హు. చూడండి, మరి చిలువేరు యాదయ్య గారు అయితే మక్క, పత్తి, మామిడి ఇలా రకరకాలుగా పంటలు ఉన్నాయి. ఆ పంటలతో పోల్చుకుంటే అంటే అక్కడ మనకు కొన్ని కారణాల వల్ల అక్కడ లాస్ వచ్చింది. కానీ గత సంవత్సరంలో వేసుకున్నటువంటి ఈ యొక్క చందమామ చామంతి అనేటువంటి తెల్ల మనకు, ఆ, మనకి ఏదైతే ఎల్లో కలర్లో వైట్ కలర్లో ఉన్నటువంటి ఈ చామంతి ఆ, ఎంచుకున్నారు.
ఎల్లో.
అయితే ఇది గతంలో కూడా మంచి దిగుబడినిచ్చింది, మంచి లాభాలు కూడా ఇచ్చింది. ఆ, అంటే మార్కెట్లో మంచి రేటు కనుక ఉంటే వీటి ద్వారా అంటే వేరే పంటలతో పోల్చుకుంటే ఈ పూల ద్వారా మంచి ఆదాయం వస్తుందనేసి మనతో చెప్పుకోవడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sir thank you sir.